ఈసారి Dragon Fruits harvest చూడండి, 10 కాయల దాకా వచ్చినట్టున్నాయి. ఇది మూడో నాలుగో కాపండి కాయలు కాయటం. ఇట్లా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఫోర్త్ టైం అనుకుంటా హార్వెస్ట్ చేసుకోవటం. కాయలు బాగా వస్తున్నాయండి. మళ్ళీ చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చాలా మొగ్గలు ఉన్నాయి. ఇది కొమ్మ విరిగిపోయిందండి. ఇప్పుడు కాయ కాసిన కొమ్మ కదా అది, అది పెట్టేస్తే చక్కగా అది తొందరగా కాయలు కాస్తాయి ఆ కొమ్మకి. 10 ఫ్రూట్స్ వచ్చినట్టున్నాయండి చూడండి. నేను వీటికి సపోర్ట్ ఏమీ ఇవ్వలేదండి, అట్లా దాని గోడ మీదకి అట్లా వేసేసాను. మామూలుగా తోటల్లో అయితే మంచిగా ఒక స్తంభం పెట్టి దాని చుట్టూ కట్టుకుంటూ వస్తారు పైకి, పైన టైర్ పెట్టి దాంట్లోంచి బయటికి తీసుకొస్తారు. చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అదంతా. తోటల్లో ఎక్కువ ఖర్చు అవుతుంది వాటికి. కానీ నేను అదంతా ఏమి లేకుండా మామూలుగా ఇట్లా బయటకు వేసేసానండి కొమ్మలు. కాయలు వస్తున్నాయి. ఇంకా కొంచెం మంచి పోషకాలు ఇవ్వాలండి, ఇంకా పెద్ద కాయలు రావాలి. చూడండి, నాకు ఈ రెడ్ పల్పు ఉండే కాయలు ఈసారి రాలేదు ఇంకా. దాన్ని ఈ మధ్యనే రిపోర్ట్ చేశాను ఆ డబ్బాలో ఉండేదాన్ని, అందువల్ల అది ఇంకా కాయలు రాలేదు. నెక్స్ట్ టైం ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. నెక్స్ట్ టైం బాగా వస్తాయి దానికి కూడా. ఈసారి 3 చెట్లకి బాగా మొగ్గలు వస్తున్నాయండి. ఈ నెక్స్ట్ టైం అయితే ఇంకా చాలా కాయలు వస్తాయి అనుకుంటున్నా. ఈసారి ఒక 20-30 కాయలు వస్తాయి నెక్స్ట్ టైం ఆ హార్వెస్ట్కి. ఇప్పుడైతే ఒక 10 వచ్చినట్టున్నాయి. చూడండి ఎన్ని కాయలు. నా బౌల్ నిండిపోయింది, ఫ్రూట్ బౌల్. దాంతోనే నేను టేబుల్ మీద ఫ్రూట్స్ అన్నీ పెట్టుకుంటుంటానండి.